నమస్కారం, నా పేరు శ్రీరామ్ చరణ్. ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ పబ్లిక్ సర్వెంట్ కానీ ఉద్యోగంలో చేరిన తర్వాత తమ డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఎంటర్ అయ్యింది అంటే అది సరిచేసే అవకాశం ఉందా? అది సరిచేసుకోవచ్చా? ఆ డేట్ ఆఫ్ బర్త్ అమెండ్ చేయొచ్చా? అది కరెక్ట్ చేయొచ్చా అంటే ఇదే విషయాన్ని బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ అతుల్ చందూర్కర్, జస్టిస్ మిలింద్ సాత్యే ఒక తీర్పు ఇచ్చారు. ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ పబ్లిక్ సర్వెంట్ కానీ ఇట్లా ఉద్యోగంలో చేరిన తర్వాత తము డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడింది, సరిచేయాలి అంటే కేవలం ఉద్యోగంలో చేరిన 5 సంవత్సరాల లోపల మాత్రమే అట్లా చేసుకోవడానికి అనుమతులు ఇస్తారు. 5 సంవత్సరాలు దాటితే మాత్రం టైం బార్ అయిపోతుంది, ఇట్లా చేంజ్ చేయడానికి వీల్లేదు. అందుకనే నా రిక్వెస్ట్, ఎవరైనా పబ్లిక్ సర్వెంట్, అటు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఏదైనా పబ్లిక్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన వ్యక్తులు కానీ తప్పుగా డేట్ ఆఫ్ బర్త్ పడితే 5 సంవత్సరాల లోపల మీరు చేసుకోవాలి, దాన్ని తొందరగా రియాక్ట్ అండి. 5 సంవత్సరాలు దాటితే మాత్రం మీకు టైం బార్ అయిపోతుంది.